Hi friends, welcome to our channel. నేను ఈ వీడియో చేయడానికి కారణం ఉంది. ఈ అలేఖ్య చిట్టి పికిల్స్ తయారు చేసే ఆడపిల్లలకి నేను ఎన్నోసార్లు మెసేజ్ చేశాను. మీరు మధ్యతరగతి ఆడపిల్లలు, మీ చిన్న సిస్టర్ నా వీడియోలు చేయమనకమ్మా, పద్ధతిగా ఉండండి, పికిల్ బిజినెస్ చేసుకోండి. అలా మీ చెల్లి వీడియోస్ చేస్తే రాంగ్ మెసేజ్లు పెడతారు. మీరు ఆడపిల్లలు, అందులోనూ తండ్రి చనిపోయిన వాళ్ళు ఆడపిల్లలు, మీ అమ్మగారైనా ఎలా ఊరుకుంటున్నారని మెసేజ్ చేశాను. ఎవరైనా ఆడపిల్ల పద్ధతిగా ఉంటే రాంగ్ ఇంటెన్షన్తో మెసేజ్లు ఎందుకు చేస్తారు? ఏ నైట్ పడితే ఆ నైట్ మెసేజ్ చేస్తారంటే అది మనం పద్ధతిగా లేము అని మనం గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఆ వీడియోలు చేయబాకండి. ఆడ మగ తప్పు పడుతున్నారు, మాట్లాడుతున్నారంటే మీరు చేసే వీడియోస్ని బట్టే. ఈరోజు మీరు మాట్లాడిన రెండు వీడియోల్లో అలేఖ్య ఆడ మగ వాళ్ళని కించపరిచారు, సాక్ష్యం కనపడుతుంది. కాబట్టి అలేఖ్య ఇప్పటికైనా బయటికి వచ్చి సారీ చెప్పి ఈ విభేదాన్ని ఇంతటితో ఫుల్ స్టాప్ పెడితే బాగుంటుందని మీ మంచి కోరే వ్యక్తిగా చెబుతున్నాను. మీ అమ్మగారైనా మీకు అదే సలహా ఇస్తారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి. షేర్ చేయండి, లైక్ చేయండి. ఆడపిల్లలు.